డిసిసిబి చైర్మన్ అంటేనే ఎప్పుడూ కాంగ్రెస్ ఖాతాలోనే ఉండగా సుదీర్ఘకాలంగా చైర్మన్గా వీరారెడ్డి కొనసాగారు. ఆయన మరణానంతరం ఈసారే బీఆర్ఎస్ పార్టీ మొదటిసారిగా దక్కించుకొని కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్నిచ్చింది. చైర్మన్గా ఉన్న నిజాముద్దీన్ పదవీకాలం ముగియకుండానే మధ్యలోనే అనారోగ్య కారణంగా రాజీనామా చేశారు. ఇప్పుడు చైర్మన్ గిరిని దక్కించుకునేందుకు అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పోటీ పడుతున్నాయి. ఇక 10 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అయితే ఉమ్మడి పాలమూరు జిల్లా విషయానికొస్తే జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీకి 12 స్థానాలను ఇచ్చి ప్రజలు భారీ మెజార్టీని అందించారు. ఇదే ఉత్సాహంతో ముందుకు వెళ్లాల్సిన అధికార కాంగ్రెస్ పార్టీ ప్రజల అభిమానాన్ని పొందుకోవడంలో విఫలమవుతుంది. ఎందుకంటే ఆ తర్వాత వస్తున్న ఎన్నికల్లో వరుస ఓటములతో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చతికిలపడిపోయింది. దీనికి అధికార పార్టీ నేతల మధ్య నెలకొన్న వర్గపోరే ప్రధాన కారణమని ఆ పార్టీ నేతలు చెబుతున్న మాట ఇది. ఇక నేతల మధ్య నెలకొన్న వర్గ పోరు కారణంగా ఎవరికి వారే గ్రూపు రాజకీయాలు చేస్తూ అధికార పార్టీనే ఘోరంగా ఓడిస్తున్నారు. ఈ జాబితాలోనే మొన్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, నిన్న పాలమూరు ఎంపీ సీట్లను కోల్పోయి అధికార పార్టీ ఘోర ఓటమిని మూటకట్టుకుంది. ఇక తాజాగా డీసీసీబీ చైర్మన్గా ఉన్న నిజాముద్దీన్ రాజీనామా చేయడంతో ఈ పదవినైనా అధికార కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంటుందా అనేది ఇప్పుడు ఉత్కంఠ వాతావరణం నెలకొంది. 10 ఏళ్ల తరువాత కాంగ్రెస్కు భారీ మెజార్టీ ఇచ్చిన పాలమూరు ప్రజలు ఉమ్మడి జిల్లాలో 14 ఎమ్మెల్యే స్థానాలకు ఏకంగా 12 ఎమ్మెల్యే స్థానాలతో పట్టం కట్టారు. ప్రజల అభిమానాన్ని పొందుకోవడంలో బొక్కబోర్ల పడుతున్న కాంగ్రెస్ ఈ ఘనత అధికార పార్టీ నేతలే వారి ఖాతాలో వేసుకుంటున్నారు. వరుస ఓటములతో ఉక్కిరిబిక్కిరవుతున్న అధికార కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య నెలకొన్న వర్గపోరు తారాస్థాయికి చేరడమే ఇందుకు ప్రధాన కారణం. ఎమ్మెల్సీ, ఎంపీ స్థానాల ఓటములతో చతికిలపడిన కాంగ్రెస్ ఈ విషయంలో అధికార పార్టీపై బీఆర్ఎస్, బీజేపీలు కొంత పట్టు సాధించాయని చెప్పొచ్చు. సంక్షేమ పథకాల అమలుతో దూసుకుపోతున్న అధికార కాంగ్రెస్ పార్టీ ప్రజల నుండి ఆదరణను పొందడంలో మాత్రం పూర్తిగా విఫలం. మొదటిసారిగా డీసీసీబీ చైర్మన్ని దక్కించుకున్న బీఆర్ఎస్ పూర్తి కాలం కొనసాగకుండానే మధ్యలోనే రాజీనామా చేసిన చైర్మన్ నిజాముద్దీన్ అనారోగ్య కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన నిజాముద్దీన్ ఇప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చైర్మన్ గిరిపై వేడెక్కిన రాజకీయం.
బీఆర్ఎస్లో పోటీ పడుతున్న కొరమోని వెంకటయ్య, విష్ణువర్ధన్ రెడ్డిలు ఎవరికి వారే అధికార పార్టీ నేతలతో జోరుగా మంతనాలు చేస్తూ లాబీయింగులు. మంత్రి జూపల్లితో కొరమోని వెంకటయ్య భేటీ. చైర్మన్గా అవకాశం కల్పిస్తే పార్టీ మారుతానని మంత్రికి చెప్పినట్లు ఇప్పుడు జోరుగా చర్చ. ఎంపీ మల్లు రవిని ఆశ్రయించిన మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి తాను కాంగ్రెస్ వాదినే, చైర్మన్గా ఆదరించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నట్లు టాక్. బీఆర్ఎస్ నేతల మంతనాలతో ఉక్కిరిబిక్కిరవుతున్న అధికార కాంగ్రెస్ డిసిసిబి చైర్మన్ పై మళ్లీ మొదలైన గ్రూప్ రాజకీయాలు. ఇక జిల్లాలో పాతాళంలోకి పడిపోయిన బీఆర్ఎస్ గ్రాఫ్. అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీ అయినా పుంజుకుందా అంటే బీఆర్ఎస్ దారిలోనే వెళుతోంది. తాజాగా డిసిసిబి చైర్మన్ రాజీనామాతో మళ్లీ వేడెక్కిన రాజకీయం. తమ ఖాతాలో వేసుకునేందుకు అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య పోటాపోటీ. మెజార్టీ ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు మళ్లీ దక్కించుకునేనా? ఆ పార్టీలోనూ నేతల మధ్య తీవ్ర పోటీ నెలకొనడంతో ఉత్కంఠ వాతావరణం. అధికార పార్టీకి మెజార్టీ లేదు, కానీ చైర్మన్ గిరిని దక్కించుకునేందుకు ప్రయత్నాలు. బీఆర్ఎస్ పార్టీ నేతలను పార్టీలోకి లాగేందుకు ముమ్మర ప్రయత్నాలు మొదలుపెట్టిన అధికార కాంగ్రెస్ పార్టీ. డిసిసిబి పరిధిలో 77 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, 5 సహకార సంఘాలకు ఒక డైరెక్టర్ చొప్పున ఎన్నికైన నేతలు. ప్రస్తుతం డిసిసిబి కొనసాగుతున్న 15 మంది డైరెక్టర్లు. వీరిలో నుండే ఒకరిని డిసిసిబి చైర్మన్గా ఎన్నుకుంటారు. బీఆర్ఎస్కు 12 మంది డైరెక్టర్లు, కాంగ్రెస్కు 3 డైరెక్టర్లు. చైర్మన్ గిరిని దక్కించుకోవాలంటే అధికార కాంగ్రెస్ పార్టీకి మరో 5 డైరెక్టర్లు కావాలి. పార్టీలోకి చేర్చుకుంటారా లేక బీఆర్ఎస్ నేతలకే మద్దతిస్తారా? ఇప్పుడు అందరిలో నెలకొన్న చర్చ ఇదే. మరికొద్ది రోజుల్లో తేలనున్న డిసిసిబి చైర్మన్ ఎన్నిక. ఉత్కంఠ వాతావరణం మధ్య చైర్మన్ గిరి ఎవరిది అనేది వేచి చూడాల్సిందే.
గత కొన్ని సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్గా కొనసాగిన నిజాముద్దీన్ ఎట్టకేలకు పదవి బాధ్యత నుంచి తప్పుకున్న నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు పదవి చేపడతారనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నేతలు ఛాలెంజ్గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డిసిసి బ్యాంక్ చైర్మన్గా ఎవరు అధికారంలోకి వస్తారు అనే విషయాన్ని అధికారులు అటు కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ దిశగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 14 స్థానాలకు 12 స్థానాలు కైవసం చేసుకున్న నేపథ్యంలో అసెంబ్లీ స్థానాలకు ఎట్టకేలకు ఎంపీ స్థానం మరియు ఎమ్మెల్సీ స్థానం కోల్పోయిన నేపథ్యంలో ఇప్పటికైనా డీసీసీ అభ్యర్థి ఎవరు కైవసం చేసుకుంటారా అనే విషయాలను అధికారులు అటు రాజకీయం హోరాహోరీగా వేడెక్కుతున్నాయి. ఈ దిశగా గత కొన్ని రోజులుగా డీసీసీ అంటే జిల్లా సహకార బ్యాంక్ చైర్మన్గా ఎవరికి పట్టాలు ఇస్తారనే నేపథ్యంతో గత కొన్ని రోజులుగా రాజకీయం వేడెక్కుతుంది. ఇదే కోణంలో డీసీసీ డైరెక్టర్లు దాదాపు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారు 12 మంది ఉండగా కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందిన డైరెక్టర్లు ముగ్గురు మాత్రమే ఉన్న నేపథ్యంలో ఈ యొక్క చైర్మన్ పదవి ఎవరికి దక్కుతుందనే విషయాలను మనం రానున్న జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఎన్నికల్లో వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ శివతో జయాకర్, S9 news, Mahabubnagar.
DCCB పరిధిలో 77 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలుండగా వీటి పరిధిలో 15 మంది డైరెక్టర్లుగా ఇదివరకే నిర్వహించిన ఎన్నికల్లో గెలుపొందారు. వీరిలో 12 మంది డైరెక్టర్లు బీఆర్ఎస్ వారు కాగా ముగ్గురు మాత్రమే అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన వారున్నారు. ఈ లెక్కన చూస్తే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువ బలం ఉంది. కానీ ప్రస్తుత చైర్మన్ రాజీనామా చేయడంతో ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకునేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకు గాను నేతలు జోరుగా మంతనాలు షురూ చేసి రాజకీయాన్ని వేడెక్కిస్తున్నారు. ఇక మంత్రి జూపల్లి, నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవిల మధ్య ఏకాభిప్రాయం కుదురుతుందా అనేది ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఈ ఎన్నిక మరికొద్ది రోజుల్లో పూర్తి కానుండడంతో అందరిలో తీవ్ర ఉత్కంఠ వాతావరణం నెలకొంది.